ఒక్క విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. మీ అందరికీ కూడా తెలుసు సాలెపురుగు ఎగ్జాంపుల్ తీసుకోండి, దాని ప్రకారంగానే మీరు సాధన మొదలెట్టండి. ఈ రోజు విచారణ చెయ్యండి సాలెపురుగు పనిచేసి. నేను మూడు ఉపమానాలు చెప్తాను. ఆ మూడు ఉపమానాలు కూడా ఆధ్యాత్మిక అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. మనకు తెలిసినవే, చాలా చిన్న విషయాలు, మన కళ్ళ ముందు జరుగుతున్న విషయం. సాలెపురుగు సాలెపురుగు ఏం చేస్తుందండి? ఒక గూడు కట్టుకుంటుంది, దారాలతో కడుతుంది. ఆ దారం ఎక్కడి నుంచి వస్తున్నది? సాలెపురుగు ఎక్కడి నుంచి బయటికి వెళ్ళి సేకరించట్లేదు కాదు. పక్షులు కాకులు గూడు పెట్టేటప్పుడు అన్ని పుల్లల్ని గిల్లల్ని బయట నుంచి అన్ని తెచ్చేసి, పిచ్చుకలు అన్ని తెచ్చి ఒక గూడు కింద కడితే కాకులు అన్ని కూడా అలాగే పావుర పావురాలు అన్ని కూడా గూడు కడతాయి. సాలిపురుగు ఏం చేస్తుంది? దాని గూడుని ఏమి తెచ్చుకో, దారాన్ని తన కడుపు నుంచి తన నోటి నుంచి తెచ్చుకుంటుంది. తన నోటి నుంచే ఆ ద్రవ పదార్థాన్ని ఒక దారంగా మార్చి ఒక గూడి అల్లు గూడు ఎంత బ్యూటిఫుల్ గా అల్లుతుంది. Beautiful architecture. దానికి ఏం తెలుసు అండి ఆర్కిటెక్చర్ గురించి? ఎంత నీట్ గా ఉంటుంది. ఎక్కడి నుంచో ఇక్కడికి అక్కడికి ఇక్కడికి అక్కడికి ఎనిమిది కనెక్షన్లు ఇస్తుంది. దాని చుట్టూ అలా తల్లుకుంటూ తల్లుకుంటూ ఒక గూడు ఒకటి ఏర్పాటు చేసి మధ్యలో ఉంటుంది. ఆ తెలివితేటలు దానికి ఎవడు ఇచ్చాడండి? ఇప్పుడు ఆస్తికుడు అదే ప్రశ్నించుకోవాలి. సాలెపురుగుకి ఆ తెలివితేటలు ఎలాగిచ్చాడు? ఓకే, నేను ఇంత గొప్పగా మాట్లాడుతున్న ఆస్తికుడిని చెప్పి నా స్వశక్తిని నమ్ముకున్నాను, నా స్వశక్తిని ఎవడిచ్చాడు? నీకు స్వశక్తి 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 అంటున్నావు, నీ స్వశక్తిని ఇచ్చిన వాడు ఎవడు? అలా ఆలోచించు. నువ్వు కూడా నాస్తికుడు ఆస్తికుడిగా మారిపో. ఆస్తికుడు అనుకున్న అన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయి, పరమాత్మ పరమాత్మ భయంగా నమ్ముతుంటాం. పరమాత్మ అండి, అయ్యో భగవంతుడండి. నువ్వు భయపడ్డం కాదయ్యా, ఆయన ఎవడో తెలుసుకో. ఆస్తికుడు చేయాల్సింది ఏంటంటే వీడు ఏదైతే నమ్ముతున్నాడో దాన్ని తెలుసుకోవాలి. వీడు ఏదైతే లేదంటున్నాడో నా శక్తి మరి ఎవరు ఇచ్చారని ప్రశ్న వేసుకుంటే, ఇంతలా మాట్లాడుతున్నాను, ఇంతలాగా నేను నాస్తి నాస్తికుడు నేను చెప్పుకుంటాను, నా స్వశక్తి మీద ఆధారపడుతున్నా, స్వశక్తిని ఎవరిచ్చారు గమనించు. ఇద్దరు ఒకటే అయిపోతారు. ఇప్పుడు ఆస్తికుడు నాస్తికుడు ఒకటే అయిపోతారు. ఇవన్నీ తెలుసుకోకుండా అనవసరమైన వ్యర్థ ప్రేలాపన, వ్యర్థ ఉపన్యాసాలు తప్ప ఇంకేం ఉండదు. సాలిపురుగు ఎందుకు చెప్తున్నానంటే దానికి ఎటువంటి జ్ఞానం లేదు. మహా అయితే ఎంత పురుగు చాలా తేలిగ్గా ఉంటుంది. టక్కన నొక్కేస్తే ఎప్పుడు చచ్చిపోతుంది, ఎవడు తొక్కేస్తాడో ఏమిటో తెలియదు. అంత తెలివితేటలుగా ఒక ఇంజనీర్ లాగా, ఒక ఆర్కిటెక్ట్ లాగా, ఒక స్ట్రక్చరల్ ఇంజనీర్ లాగా తన గూడు అల్లుకుంటుంది. ఎక్కడే తెచ్చుకుంటుంది ఆ గూడంతా? తన నోటి నుంచే తెచ్చుకుంటుంది. నోటి నుంచి ఆ ద్రవ పదార్థం ఇలా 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 వదులుకుంటూ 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 ఈ గూడంతా అల్లుతుంది. కొన్నాళ్ళు అక్కడ కాపురం ఉంటుంది. ఎవరైనా ఏ దోమలో ఏగలో చిన్న చిన్న దాంట్లో చుట్టుకుంటే ఆ గూళ్ళు అది వెళ్ళేసి అంతే. ఎవరు కూడా గూళ్ళో తిరగలేరు, ఒక్క సాలిపురుగు తప్ప. మిగతావన్నీ చిక్కుకోవాల్సిందే. ఒక దోమ గాని ఈగ గాని ఆ గూడులో చిక్కుకోవాల్సిందే.
చిక్కుకొని ఉంటాయి. అది సాలెపురికి ఆహారం. అందుకోసం ఇంత పెద్ద గూడు అల్లుతుంది, మధ్యలో ఇది ఉంటుంది, ఎవడు చిక్కుకుని ఉంటాయి, అది దానికి ఆహారం. భగవంతుడు నాకు శక్తిని ఇచ్చేది. ఈ శక్తిని ఎవడు ఇచ్చాడు? దాని గురించి జ్ఞానం ఉందా? అది రీసెర్చ్ చేసిందా? విజ్ఞానం ఉందా? ఉందని చెప్పాలి, ఉందని చెప్పాలి, మరి ఒప్పుకోవాలి. కానీ విజ్ఞానం ఇచ్చింది ఎవరు? ఏ చైతన్యం ఇచ్చింది? అది సాలెపురుగు. అంటే సాలెపురుగు అనే జీవ పదార్థం నుంచి ఒక జడ పదార్థం పుట్టి ఆ జడ పదార్థంతో అంతా అల్లుకొని అక్కడ తను నివసిస్తూ తనకు ఆహారాన్ని సంపాదించుకుని ఉంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే సాలెపురుగులాగా ఒక జడ జీవ పదార్థాన్ని నుంచి జడ పదార్థం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అంటే ఈ విశ్వం నుంచి, ఈ బ్రహ్మం నుంచి, ఈ చైతన్యం నుంచి ఎంతో సహజంగా, ఎంతో న్యాచురల్ గా ఈ సృష్టి అంతా వ్యక్తమై అదే న్యాచురల్ గా ఈ సృష్టి అంతా కూడా దాంట్లో లయం అయిపోతున్నది. వ్యక్తం చేసి సాలిగూడు కట్టుకుని అవసరం అయినప్పుడు మళ్ళీ ఈ దారం అంతా కూడా తను మింగేస్తుంది, లోపల సాలిగూడు మింగేస్తుంది. ఇదంతా క్లియర్ చేసుకుని వెళ్ళిపోతుంది వెతుకుంటే. ఈ లోపల ఎవడు సాలిగూడు చంపేస్తే ఇది మిగులుతుంది తప్ప, లేకపోతే మరి సాలిపురుగు మాత్రం ఇక్కడ దీని పని అయిపోయింది, ఎక్కువ ఆహారం రావట్లేదు అంటే అంతా మింగేసి ఇంకో చోటకి వెళ్ళి మళ్ళీ కూర్చోదు. అలాగే విశ్వం నుంచి ఈ జగత్ అంతా కూడా సాలిపురుగు నుంచి దారం ఉత్పత్తి అయినట్టు ఈ విశ్వం అంతా కూడా చైతన్యవంతమైన పరమాత్మ నుంచి అతి సహజంగా, అతి న్యాచురల్ గా వ్యక్తమయ్యి తిరిగి కొన్నాళ్ళ తర్వాత పరమాత్మలో కలిసిపోతుంది. ఫస్ట్ పాయింట్ మైండ్ లో రిజిస్టర్ చేసుకోండి ప్లీజ్. సాలెపురుగు ఉపమానం.